Hi, welcome to Seethu vlogs. ఈరోజు సాబుదాన్ పాయసం ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు దీన్ని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. ఇలాంటి టేస్టీ టేస్టీ పాయసం ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ పాయసం చేయడానికి కావాల్సిన పదార్థాలు డ్రై ఫ్రూట్స్, సాబ్దాను, చక్కెర, నెయ్యి, పాలు. ముందుగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. సాబ్దానాను టూ త్రీ అవర్స్కి ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని నెమ్మదిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి నానబెట్టుకున్న సాబ్దాను వేసుకొని దానిని కూడా కాసేపు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. సాబ్దాను గింజలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం ఫస్ట్ పాలను పోసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. దాంట్లోకి మళ్ళీ వాటర్ని కూడా హాఫ్ లీటరు పోసుకోవాలి. కొద్దిసేపు ఇలా కలిపి మరిగే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా కుంకుమ పువ్వును వేసుకోవాలి. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, హెల్త్కి మంచిది కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా వేసిన. ఇది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం దీనిని మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్లోకి చల్లటి పాలను వేసి కలుపుకోవాలి. ఇక్కడ వేడి పాలను వేయొద్దు, అది గడ్డలు కడుతుంది కాబట్టి చల్ల పాలతోని కలుపుకొని ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఈ పాయసంలోకి వేసుకోవాలి. ఇది బాగా కలుపుతూ ఉండాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఉండలు కడుతూ ఉంటుంది. సో మధ్య మధ్యలో ఊరికే కలుపుతూ ఉండాలి, అడగంటకుండా. ఇలా మరుగుతున్నప్పుడు మనం దీంట్లోకి రుచికి తగ్గట్టుగా చక్కెరను యాడ్ చేసుకోవాలి. ఈ పాయసంని ఊరికే కలుపుతూనే ఉండాలి, ఇలా అడుగంటుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం దీంట్లోకి మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ను ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి సాబుదానా పాయసం రెడీ అండి. నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా కస్టర్డ్ పౌడర్తో ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. మీరు నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. So please like my video. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన్ మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching this video. ఉంటా మరి, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.